తెల్లవారు 9 నుంచి తగలలేదు.
150.
ఆ 300 కానీ ఒక అంత
కాంపిటీషన్ అంటే 150 కంటే వెళ్ళిపోయావు, బూసుకరిసేది అక్కడ.
అక్కడ
ఏంటి అలాగట్టు వెళ్ళిపోకు.
వద్దు.
మాయ వెళ్ళడు తప్పు, మాయ అంత కండిషన్. మాయా నువ్వు వెళ్తావు, నువ్వు వెళ్ళా కక్కురుతాడు, నువ్వే వెళ్ళి ఉంటావు అసలు.
మావాడు జొన్నపిండి తాగుతాడు, మంచి గట్టిగా ఉంటుంది కప్లింగ్.
నోరు మీరా.
అమ్మాయి మరి మూడో వీరు నారిమణి ఉంది.
ఓ మూడో వీరనారమని ఉంది.
ఆవిడ కాలు సొట్ట, చెయ్యి సొట్ట, ఇలాగ లైట్ కొట్టుకొని వస్తుంది.
సొట్ట సొట్ట ఎలాగరా
ఆ సందులో నుంచి ఇలాగ. ఏ అబ్బాయి 500 వద్దు, 300 వద్దు, 50 రూపాయలు ఫ్రీ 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 అంటుంది.
అబ్బాయి? వద్దు వద్దు. అవునా?
అలాగన్నప్పుడు కోటి కూడా వెళ్ళిపోండు.
సరే
వద్దురా నన్ను ఆఖరి కావాలి చెప్తాడు కాదాడు, ఎలాగంటే ఎగురుతాను అంటాడు.
ఆడు అలాంటాడు కాదురా. అరే ఇటువంటి వీరి నారిమల్లు కాదు, ఇంకా మన పైతున్న భారతదేశం ఇటువంటి అంత చందాలతో ఉందో మా అన్నయ్య చెప్తాడు.
దేశంలో అవును చెప్పరా సోదరా.
ఒరే సోదర, ఇంకా మన పవిత్రమైన భారతదేశం ఎటువంటి అందచందములతో కూడినదో, ఎటువంటి సస్యశ్యామములతో కూడిందయ్యా అంటే అందచందముల నందనవనమే
అవునవునవునవునవును.
భారతదేశమే మన ఆంధ్రదేశమే
భారతదేశమేరా మన ఆంధ్రదేశమేరా,
బుర్రక.
అరే మన ఆంధ్రదేశమే బలాబలి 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 భారతదేశమేరా మన ఆంధ్రదేశమేరా,
అంద చందములు
నందనవనమే భారతదేశమేరా,
మన ఆంధ్రదేశమేరో.
బలాబలి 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 మన ఆంధ్రదేశమేరోయ్. అరే
నందనవనమే భారతదేశమేరా, మన ఆంధ్రదేశమేరా.
ఒరే నాయనా, ఇంకా ఆ పగిరిపడి
ఓయ్ కిందన కట్టాను మూటలు,
ఎంతసేపు దురదలు వచ్చిన వాళ్ళు కదా గోక్కోవడం తప్ప ఏ పని ఉండదు కదా.
బరువుకి 3 మూటలు కిందన కట్టాను. ఏమి తమ్ముడు తప్పుకున్నాం మేము.
కిందన కట్టావా?
ఆ మూటలు పట్టుకుందో ఒక్కొక్కటి ఎంత మూట వద్దు, నువ్వు పెట్టుకో, అవి పగిలిపోతాయి.
చెయ్యట్టలేటే ఏ ఓరు ముయ్యరా. అరే సీను, అయితే ఏంటంటావు ఇప్పుడు?
నీకు అందులో ఏ మూట కావాలా?
నాకా?
నీకు నీకే నువ్వు నాకే నాకు నాకు ఏ మూట కదా నాకేనా నాకు ఎవరు నాకేస్తావు?
నాకేనా? నాకా? ఒరే నాకు మధ్య మూడు కావాలంటున్నాను రా, నాకు అదే కావాలి.
మా ఆవిడ ఒప్పించుకోదు, కాసుకుంటావా? ఊపులు వస్తాయి, జోపులు వస్తాయి.
వస్తాయి వస్తాయి.
ఏ మొగ్గ ఆట కావాలా పాట కావాలా గరమ గరమ సింగపూర్ బస్సు కావాలి.
ఆట కావాలి, ఆ పాట కావాలి, ఆ గరం గరం గుండెలోన పెట్ట కావాలి.
ముందే తొందర పిల్ల
అయ్యా చిన్న పెద్ద పిల్ల.
ఊపే ఊటం పాటే పాటం గోవాలో ఊపుతూ ఆట కావాలా అందమైన కుర్ర.
ఒరే అందమైన కుర్రతో లేచిపోరా.
ఏమి తప్పని తమ్ముడు, నీకు ఆట కావాలా పాట కావాలా అందమైన కుర్రోడు?
ఒరేయ్ నాకు కానీ ఛాన్స్ ఇస్తే ఇట్లా ముందు, నాకు కానీ ఛాన్స్ ఇస్తే అక్కడ రెడ్ షర్ట్ వేసుకుని చూసా బావా.
ఏడు ఎక్కడ
ఇంకా దాన్ని.
ఎందుకు?